సాక్షి ఎడిటర్ ఇంట్లో పోలీసుల సోదాలను నిరసిస్తూ ప్రొద్దుటూరు మీడియా ప్రతినిధులు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం. వీడియో విచ్చుపై దాడి జరుగుతున్నా ఏ ప్రభుత్వము కట్టడి చేయకపోవడం బాధాకరమన్నారు. ప్రొద్దుటూరులో ఆపరేషన్ సింధు విజయోత్సవ ర్యాలీ పాల్గొన్న ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాలు, కుల సంఘాలు, వ్యాపార వర్గాలు, ఎన్డీఏ కూటమి. టీటీడీ దేవస్థానం పాలక మండల సభ్యులు భానుప్రకాష్ రెడ్డి జమ్మలమడుగు పర్యటన. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, టీటీడీ ఇన్ఛార్జ్ సుబ్బరామరెడ్డితో కలిసి శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి కమిటీ వారితో సమావేశం. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు శ్రీ భానుప్రకాష్ రెడ్డి జమ్మలమడుగు పర్యటన సందర్భంగా స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి, స్థానిక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేశ్ సుబ్బరామిరెడ్డితో కలిసి శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానం కమిటీ వారితో సమావేశం నిర్వహించిన అనంతరం రాబోయే రోజుల్లో దేవస్థానం అభివృద్ధి గురించి మరియు నియోజకవర్గంలోని పలు గ్రామాల దేవాలయాల గురించి తెచ్చిన అర్జీలను స్వీకరించి రాబోయే టీటీడీ బోర్డు మీటింగ్లో చర్చించి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంబంధించి అనుబంధ ఆలయాలతో పాటు స్వామివారి ఆస్తులు ఉన్నాయి, దాన్ని పరిశీలనకు రావాలని చెప్పి జమ్మలమడుగు శాసనసభ్యులు పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారు గత కొన్ని నెలలుగా వారు చెప్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి వారు తెలపడం జరిగింది. అందులో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులుగా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆస్తులు ఆర్ఎంబి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి నాలుగు ఎకరాల చిల్లర ఆస్తుని పరిశీలించడం జరిగింది. అలాగే జమ్మలమడుగు బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి టీటీడీ ఆస్తులు పరిశీలించడం జరిగింది. ఈరోజు ఇక్కడ శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి అర్చక స్వాముల ద్వారా, స్థానిక ప్రజల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈ ఆలయానికి ఉన్నటువంటి చరిత్ర చాలా విశేషమైనటువంటి చరిత్ర. శ్రవణ నక్షత్రం రోజు, పౌర్ణమి రోజు ఈ ఆలయంలో నూతనంగా ఏదైనా ఒక యాగం లోక కళ్యాణం కోసం చేస్తే మంచిదని చెప్పి స్థానికులు చెప్పారు. అలాగే ఇక్కడ స్వామివారికి శుక్రవారం దిగే అభిషేకానికి భక్తులు కూడా అనుమతించాలని చెప్పి కోరడం జరిగింది. రోజు ఏకాంత సేవలో కూడా భక్తులు పాల్గొనే దిశగా దాన్ని అవకాశం ఉండి అన్నారు. దాన్ని ఆర్జిత సేవలో తీసుకుని వచ్చే దిశగా నేను టీటీడీ ఈఓ గారితో చర్చించి తొందరగానే దానికి స్వామివారి భక్తులు కోరిన విధంగా దాన్ని ముందుకు తీసుకురాగలుగుతా. అలాగే ఇక్కడ ఆలయాల్లో చాలా కావాల్సిన స్వామివారి ఆలయానికి కావాల్సినటువంటి వైదిక మండపం, అలాగే కళ్యాణ మండపం చాలా పాత అయిపోయింది అన్నారు. దాన్ని తిరిగి పునర్నిర్మిస్తే మంచిదని చెప్పి ఇక్కడ శాసనసభ్యులు గారు చెప్పడం జరిగింది. ఒకసారి మళ్ళీ మా ఇంజనీరింగ్ టీంతో, టీటీడీ అధికారులతో తొందరలోనే దీన్ని పరిశీలించి శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి అన్ని ప్రజల కోసం, భక్తుల కోసం అడిగినటువంటి విశేషమైనటువంటి.
శుక్రవారం ప్రొద్దుటూరు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, హిందూ సంఘాలు, కుల సంఘాలు, వ్యాపార వర్గాలు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధు విజయవంతం సాధించిన సందర్భంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. స్థానిక రామేశ్వరం వద్ద నుండి గాంధీ రోడ్డు, టీబీ రోడ్డు మీదుగా శివాలయం వీధి, పుట్టపర్తి సర్కిల్కు చేరుకుంది.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై జై కిసాన్, జై కిసాన్.
మామా మామా ఎన్నికి రా. ఏడ వరకు పోతారు? ఏడ వరకు పోతారు వీళ్ళు?
దేశభక్తులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ జరిగే కార్యక్రమం మనము విజయం వైపు వెళ్తున్నాము, అది అదే నిస్సందేహం. కానీ మనందరం కూడా ఏంటిదంటే మన సైనికులకి, వాళ్ళ ధైర్య సాహసాలకి మనం హ్యాండ్సప్ చెప్పాల్సి ఉంది. ఎందుకంటే
హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలానే మన కార్యక్రమాలు ఎప్పుడున్నా సరే మనం రావాలి. ముఖ్యంగా మనం అందరం కూడా ఈరోజు ఎందుకు కలిసాము మీ అందరికీ తెలుసు.
పహల్గాం దాడిలో హిందూ సోదరులు చాలా మంది చనిపోయినారు. దానికి ప్రతీకార చర్యగా మన ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో వేచి చూసి ఆ విధంగా ఒకరోజు అర్ధరాత్రి సరిగ్గా ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది స్థావరాల మీద, ఉగ్రవాదుల స్థావరాల మీద దండయాత్ర చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే విచక్షణ రీతిగా వాళ్ళ స్థానం యొక్క కుటుంబాల మీద దాడి చేయలేదు. ఎవరైతే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నారో ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి వంద మంది ఉగ్రవాదుల్ని యొక్క అంతం చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్ వాళ్ళు మన సైనికుల మీద దాడి చేయడానికి భయపడుతున్నారు. ఎక్కడ కుటుంబాలు కనిపిస్తే ఆ కుటుంబాల ఇళ్ల మీద దాడి చేస్తున్నారు. దానివల్ల మన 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 వాళ్ళు కొంతమంది హిందూ బంధువు కుటుంబాలన్నీ కూడా కొంతమంది దెబ్బతింటున్నాయి, ఇళ్ళు దెబ్బతింటున్నాయి. అయినా సరే మంచి అవకాశం అన్నమాట. మనం ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు సపోర్ట్ ఇస్తున్నాయి, ముందు నుంచి చెప్తున్నాయి కూడా, మేము మా మా జోలికి ఎవరు రాకూడదు, వస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వానికి, భారతీయులకి వెనకాల ఉండి మనము దేనికైనా సరే రేపు అవసరమైతే మనం అందరం కూడా ఆర్థిక స్తోమత ఇచ్చేసిన సందర్భము. అట్లనే ఒకసారి మన సందర్భంలో రక్తం కావాల్సి వచ్చింది అక్కడ సైనికుడికి. మన వాళ్ళందరూ ఒక్క పిలుపుతోటి కొన్ని వేల మంది వెళ్ళి రక్తం మనకు మన యొక్క సైనికులకు రక్తం ఇచ్చే సందర్భం. ఇలాంటి డైరెక్ట్ గా యుద్ధం చేయక్కర్లేదు, కనీసం మనం ఆ వెనకాల నుండి మనం చేయూతనిచ్చేటువంటి సందర్భం రావాలి. కాబట్టి ఇప్పటి నుంచే మనము దానికోసం ప్రిపేర్.
అటువంటి మన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది. పహల్గాంలో జరిగినటువంటి ప్రతీకార చర్యలో కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే తొమ్మిది కేంద్రాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలన్నిటినీ ధ్వంసం ఇరవై ఐదు నిమిషాల్లోనే చేసి తిరిగి వచ్చినటువంటి మన సైనిక బృందాలకు అంతటికీ మనము జయ జయ ధ్వానాలు పలుకుతూ, మనము చేసినటువంటి ఈ దీనికి ప్రతీకారేచ్ఛగా దాదాపు పదిహేను పదిహేను మిలిటరీ కేంద్రాల మీద పాకిస్తాన్ డ్రోన్లతోనూ మిసైళ్లతోనూ యుద్ధ విమానాలతోనూ దాడి చేయడం జరిగింది. నిన్న దాటిని అన్నిటిని కూడా ఎదుర్కోవడం జరిగింది. వాటిని అన్నిటినీ కూడా తుత్తునియలు చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతము పూర్తి స్థాయి యుద్ధము జరుగుతుంది. ఈ రోజు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది మన దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని జాతీయవాద ప్రభుత్వానికి ఒక మంచి అవకాశము. డెబ్బై సంవత్సరాలుగా మనం పడుతున్నటువంటి ఈ బాధలకు చరమాంకం కలగాలంటే పీఓకేను, గిల్గిత్ బల్తిస్తాన్ లో వీటన్నిటినీ కూడా మనం స్వాధీనం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అట్లే బలూచిస్తాన్ ను వేరీకృతం చేసి టీటీపీ ద్వారా పాకిస్తాన్ ను కూడా వేరు చేసి సింధు మీద దాడి చేసి ఆల్రెడీ దాడి చేశారు. ఇప్పుడు కూడా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మొత్తము ప్రపంచ పటము మీద పాకిస్తాన్ లేకుండా ఉంటేనే మనము చక్కగా నిద్రపోగలుగుతాము. లేకపోతే మనకు లక్షల కోట్లు ప్రతి సంవత్సరము వృధా అయిపోతున్నాయి. ఉగ్రవాదులు ఉగ్రవాదులు అనే వాళ్ళు ఒక చిట్టెలుకలు అన్నమాట, వచ్చేసి కలిసిపోతూ ఉంటారు. వీళ్ళు ఒకసారి కాదు, రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముంబై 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 మీద పేలుళ్ళు జరిగిన వందల మందిని చంపిపోయారు. కానీ అప్పుడు ప్రభుత్వం స్పందించలేదు. వందల మందిని చంపినా కూడా స్పందించని ప్రభుత్వాలను మనం వాటిని బంగాళాఖాతంలో తోసిపారేయాలి. కొద్ది మందిని చంపినా కూడా స్పందించి యుద్ధం చేసి.
ఈ విజయోత్సవ ర్యాలీ అంటే భారతదేశం యొక్క విజయోత్సవ ర్యాలీ అనే పేరుతోటి మనము సైనికులకి ఎక్కువ ధైర్య సాహసాలు చేస్తున్న వాళ్ళకి మేము వెంట ఉన్నామని చెప్పేసి దానికోసం ఈరోజు మేము ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీ రామేశ్వరం నుంచి గాంధీ రోడ్డు మీదుగా శివాలయం సెంటర్ వరకు చేయడం జరుగుతుంది. ఈరోజు అన్ని కుల సంఘాల వాళ్ళు, అన్ని దేవాలయ కమిటీలు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ మరియు ఊర్లో అన్ని రకాలైనటువంటి సంస్థల యొక్క పెద్దలు కూడా దీనికి రావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం అయితే ఇక్కడ అందరం మేమందరము మేము కలిసి ఉన్నాము, దేశానికి అవసరమైతే మేము మీ వెంట కలిసి పనిచేసేదానికి ఉన్నాము అనే సందేశం అందరికీ కూడా తెలియజేయడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం చాలా చక్కగా విజయవంతం జరిగింది. చాలా ధన్యవాదాలు.
ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లోకి పోలీసులు ప్రవేశించి సోదాలు నిర్వహించడాన్ని నిరసిస్తూ ప్రొద్దుటూరు మీడియా ప్రతినిధులు, సాక్షి పత్రిక ప్రతినిధులు, సాక్షి మీడియా అనుబంధ సిబ్బంది ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. మీడియా స్వేచ్ఛపై దాడి జరుగుతున్నా ఏ ప్రభుత్వాలు కట్టడి చేయలేకపోవడం బాధాకరమని మీడియా ప్రతినిధులు నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ గంగయ్యకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో Proddatur print and electronic media, YouTube media మిత్రులు పాల్గొన్నారు.
కాపాడాలి, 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 కాపాడాలి.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
ఖండించాలి, ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
ఎడిటర్ ఇంటిపై దాడులు
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
నశించాలి, నశించాలి, పోలీసుల దాడులు నశించాలి, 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 నశించాలి.
నశించాలి, పోలీసుల దాడులు నశించాలి, పోలీసుల దాడులు నశించాలి, పోలీసుల దాడులు నశించాలి.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను.
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
తక్షణమే విలేకరులపై దాడులు, తక్షణమే విలేకరులపై దాడులు, తక్షణమే విలేకరులపై దాడులు కాపాడాలి, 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 కాపాడాలి.
ఆపాలి, ఆపాలి, ఆపాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి.
రక్షణ కల్పించాలి.
నా నువ్వు రానా, కొంచెం ఎన్నికి రానా.
సాక్షి దినపత్రిక ఎడిటర్ are Dhananjaya Reddy ఇంటిపై ఎలాంటి అనుమతులు, ముందస్తు అనుమతులు లేకుండా పోలీసులు గురువారం దాడులు చేయడం జరిగింది. ఇది పత్రికా స్వేచ్ఛకు భంగం వాటి భంగం వాటిల్లే చర్యలు తీసుకోవడం తగదు. పత్రికాధిపతి అయి ఉండి పోలీసులు పత్రికలపైన ఇలాంటి చర్యలు ఇలాంటి చర్యలు తీసుకోవడం తగదు. ఈ సంఘటనను ప్రొద్దుటూరు జర్నలిస్టులు ఐక్యంగా ఖండించడం జరుగుతుంది.
కేకలు చెప్పు రాసు, కేక రాసు చెప్పు చెప్పు.
పత్రికా స్వేచ్ఛను హరిస్తూ సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిలో పోలీసులు ఎలాంటి ముందస్తు అనుమతులు లేకుండా సోదాలు చేయడాన్ని ప్రొద్దుటూరు మీడియా మిత్రుల తరపున ఖండిస్తున్నాము. మున్ముందు ఇలాంటి చర్యలు తీసుకోకుండా ప్రభుత్వం కూడా రక్షణ కల్పించాలా మీడియా వ్యవస్థ పైన. మీడియా వ్యవస్థ పైన ఎన్నోసార్లు దాడులు జరుపుతున్నా కూడా ప్రభుత్వాలు స్పందించడంలే. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరుకుంటాను.
రాజంపేట నియోజకవర్గ పరిధిలోని సిద్ధవటం మండలం పెద్దపల్లి గ్రామ పంచాయతీలోని బాకరాపేటలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న సిమెంట్ రోడ్లకు శుక్రవారం టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు భూమి పూజ చేసి ప్రారంభించారు. చమర్తి రాక సందర్భంగా గ్రామస్తులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున బాణాసంచా పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. అనంతరం జగన్మోహన్ రాజు గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రంతో పాటు రాజంపేట నియోజకవర్గం అభివృద్ధి వైపు దూసుకెళ్తుందన్నారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.